అనేది వేసేసుకోండి. మార్కింగ్ వేసుకున్న తర్వాత ఈ మార్కింగు ఇప్పుడు మనకు చున్నీకి వేసుకున్నాను చూడండి, ఇక్కడ కనిపిస్తుందో లేదో. ఇలాగే ఒక ఉక్స్ పెట్టుకున్నాం అనుకోండి, చున్నీని అంత లోపలికి పెట్టేసి ఇక ఇక్కడ ఒకటి బటన్ కానీ లేదా ఉక్స్ కానీ పెట్టుకుంటే మనకు చున్నీ ఇలా వస్తుందండి. మనం వేసుకున్నప్పుడు చున్నీ అనేది ఇలా వస్తుంది. అంటే ఇలా మెడకు మాత్రం వేసేసుకోవచ్చు. లేదు ఇలా వద్దు చున్నీ అనుకున్నప్పుడు. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు కార్తీక సోమవారం అనేసి లాస్ట్ వారం అండి. అందుకే గుడికి వచ్చాను, శివాలయానికి పోయేసి ఇందాకనే వచ్చేసాను. అందుకే ఇలా ఉన్నాను. ఎందుకంటే రెడీ అయిన వెనకబడే వీడియో తీసా అంటే కొంచెం బాగా కనిపిస్తాను, అందుకే ముఖం అంతా వాడిపోయింది. గుడికి వచ్చేంత వరకు నేను తినను, అంటే తొందరగా పోయేస్తాను గుడికి కూడా. ఇప్పుడు టైం వచ్చేసి 10:30 అయిపోయిందిలేండి. నా చీర గుర్తుపట్టారా చూడండి, నేను పెయింటింగ్ చేసుకున్న శారీ ఇదైతే కనుక ఇప్పుడైతే కట్టుకున్నాను. ఇన్ని రోజుల నుంచి కట్టుకోలేదు, ఎందుకంటే దీని మీదకి ఏ బ్లౌజ్ వేస్తున్నా చీర అస్సలు బాగాలేదు. అందుకే దీంట్లో నుంచే క్లాత్ కట్ చేసేసి బ్లౌజ్ కుట్టుకున్నాను. ఇంకా ఈరోజు ఏమైందంటే కనుక మా ఆయన తిట్టేశాడు, నువ్వు డబ్బులు సంపాదించింది లేదు, పెట్టింది లేదు, ఇచ్చిన డబ్బులల్లా క్లాత్కు పెట్టేసి వీడియోస్ కోసము డ్రెస్సులు అవి ఇవి కుడుతున్నా కానీ డబ్బులు అంతా వేస్టే కదా అది ఇది అనేసి అన్నాడు. ఏమన్నా కానీ దాంట్లో డబ్బులు రావు, ఏం రావు, ఒకవేళ నువ్వు వీడియో చేసుకోవాలనుకున్నా నీ కాడనే ఏమన్నా ఉన్న క్లాత్తోనే వీడియో చేసుకో, కానీ ఖర్చు పెట్టావనుకో అనేసి అన్నాడు. సరేలే అనుకున్నాను. అందుకే ఇప్పుడైతే బీరువాలో ఏమైనా శారీస్ ఉన్నాయేమో చెక్ చేసి దాంట్లోనే ఒక శారీ తీసి డ్రెస్ కుట్టేద్దాం. బెడ్రూము కొంచెం గలీజ్గా ఉంటుంది, ఏం పట్టించుకోకండి. గలీజ్గా అంటే ఏం లేదండి, చాలా ఇరుకిరుగ్గా ఉంటుంది. ఇవన్నీ చూడండి, అందుకు ఇరుకిరుగ్గా ఇరుకిరుగ్గా అనేది ఉంటుంది. ఇది నాది పాత మిషన్ అండి. పాత మిషన్ మీద ఇలాగా బెడ్షీట్ల వెళ్ళ వేశాను. ఇది కూలర్ వచ్చేసి, అది బట్టలు ఇంకా బకెట్లు అని చిన్న బెడ్రూమ్ అయిపోయిందని అంతా ఇరుకిరుకిరుకుగా ఉంటుంది. నా బీరువా అయితే కనుక ఇది చాలా ముందే తీసి పెట్టేశాను. బట్టలు కూడా అన్నీ ఇరికి చిరికి చిరికి చిరికిచి అనేది పెట్టేశానండి. చూడండి, ఇందులో నేను కట్టుకోనివి చాలానే ఉన్నాయి. అవన్నీ చీరలే కాదు, కింద ఒక కర్ర ఉంది, దీంట్లో ఉంటాయి ఇంకా డైలీ యూజ్ శారీస్ అందు. దీంట్లో ఉన్నట్టు కూడా అంతే, మా ఆయన బట్టలు అన్నీ కలిపి ఇలా అంతా కుచ్చి కుచ్చి పెట్టేశాను. ఇందులో నుంచి నేను అస్సలు కట్టుకోకుండా పక్కన పెట్టిన శారీ అయితే ఇంకా ఇది వచ్చేసి 8 సంవత్సరాలు అయి కొనుక్కొని, కానీ కట్టుకోబుద్ధి కాదు ఎందుకు ఈ శారీ నాకు. దీంతో ట్రై చేద్దాము, చూద్దాం ఈ శారీ ఎలా ఉందో. ఇది శారీ వచ్చి కొన్నాను చాలా రోజులు అయిపోయింది. ఇది రేటు కూడా ఎక్కువ పడింది, 1200 ఎంతనో పడిందండి. మ్యాక్సిమం నేను చీరలు అంత పెట్టి తీసుకోను, ఏమో అలా తీసేసుకున్నాను. ఇది అయితే జమ్మలమడుగులో తీసుకున్నాను. జమ్మలమడుగులో మా వదిన వాళ్ళ ఇంటికి పోయినప్పుడు వాళ్ళది అక్కడ తీసుకున్నానండి. జమ్మలమడుగులో బాగానే ఉంది కదా అని తీసుకున్నాను. దీనికి వచ్చేసి బార్డర్ వచ్చేసి ఇలా ఎలివేట్ దాంతో వచ్చింది. ఇది కూడా ఏం సరిగా ఏం లేదు, అంటే ఇంతనే వచ్చినది. ఈ ముందు పక్క అంటే ఇక్కడ పైట వేసుకుంటాను చూడండి, ఇటు సైడు ఈ కొంగు మాత్రం ఇచ్చాడు, అంటే లంగా టైప్లో ఇచ్చాడు. ఆరెంజ్ కలరు వచ్చేసి బ్లాక్ వైట్ కలిసినది ఇచ్చినాడు. ఏమో బాగానే ఉంది కదా అనేసి తీసుకున్నాను, కానీ నాకైతే అసలు నచ్చలేదు, అసలు కట్టుకోబుద్ధి కాదు. ఇది కట్టుకుంటే ఇంత పెద్ద లేసి ఇలా పడుతుందా, ఇట్లా పడుతుంది కదండి. చూడడానికి మీన పెట్టుకుంటే బాగుంది, ఇట్లా ఇట్లా పడుతుంది కదా, ఇట్లా పడితే కనుక అసలు ఏదోలా అనిపిస్తుంది నాకైతే. కట్టుకుంటే బాగానే ఉంది.
కానీ కట్టుకోవడం లేదు. అందుకోసమే దీన్ని కట్ చేసేసి మంచిగా చీర అంటే చీరనే కట్ చేసి మళ్ళీ దీన్ని కట్ చేసి మంచిగా డ్రెస్సు, ఇది వచ్చేసి డ్రెస్ కుట్టుకొని దీన్ని అనేది చున్నీగా రెడీ చేసుకున్నాము. అంటే ఇక్కడ వచ్చిన కొంగుకు వచ్చినది చున్నీగా అనేది రెడీ చేసుకున్నాము. చూద్దాం ఎలా వస్తుందో ఏం కథను. ఇదే ఎందుకు తీసుకున్నానంటే కనుక బ్లాక్ లైనింగ్ నా దగ్గర ఉందండి, దీని మీద సెట్ అవుతుంది. మళ్ళీ లైనింగ్కి డబ్బులు పెట్టవసరం లేదు కదా, నా మూతి సన్నగా కానొస్తుంది, లైనింగ్ డబ్బులు పెట్టవసరం లేదు కదా, అందుకోసమే పదండి కట్ చేసి చీరతో మనం డ్రెస్ కుట్టుకుందాం అనుకున్నాం కదండి. దానికోసం అయితే కనుక నేను బాడీ పార్ట్కి అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి పొడవు వచ్చేసి 15 ఇంచులు ఉందండి, ఎడల్పు వచ్చేసి 23 ఇంచులు తీసుకున్నాను. అంటే ఇవి రెండు ఉన్నాయి, బ్యాక్ ఫ్రంట్ ఉన్నాయండి. దీనిలో అనేది ఇలా మర్చుకోవాలి. ఇలా మర్చుకున్న తర్వాత మనం సంక చూడండి 6 ఇంచులు తీసేసుకున్నాను. 6 ఇంచులు తీసుకొని రౌండ్తో రౌండ్ చేసేసానండి. నెక్ వచ్చేసి ఇది ముందర నెక్ 5.5 ఇంచులు తీసుకున్నాను. స్టార్ నెక్ గీసేసానండి. దీన్ని ఏ నెక్ గీయాలనుకొని ఇంకేదో గీసేసాను. డ్రెస్ లుక్ అనేది ఈ నెక్ అనేది ఇంపార్టెంట్ కాదండి. ఇదైతే కనుక నేను కింద అంబ్రిల్లా కటింగే కుడతాను కాబట్టి నేనైతే చూపించాను దాన్ని, ఎందుకంటే చాలాసార్లు అనేది చూపించేసాను కాబట్టి. ఇప్పుడు దీన్ని అనేది కట్ చేసుకుందామండి. నేను ఫ్రిన్స్ కట్ అనేది తీసి చేసుకుందాం అనుకుంటున్నాను. ముందుగా మనము ఇలా కట్ చేసుకున్నామంటే బ్యాక్ ఫ్రంట్ అనేది కట్ అవుతుంది. దీన్ని తీసేసుకున్నాము. ఇప్పుడు బ్యాక్ దాన్ని అనేది తీసేద్దామండి ఇక్కడ నుంచి. ఇది ఫ్రంట్ మాత్రమే. సంక కట్ చేసిన తర్వాత బ్యాక్ అనేది తీసేద్దాము. ఇప్పుడు ఫ్రిన్స్ కట్ కోసం మనము గీసుకోవాలి. చూడండి ఇక్కడ 2.5 ఇంచుల దగ్గర మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత 2.5 లేదా 2 ఇంచులైనా సరిపోతుంది. తర్వాత 1 ఇంచి, తర్వాత వచ్చేసి 1 ఇంచి, ఇలా 3 మార్కింగ్స్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నుంచి ఒక 5 ఇంచుల దాకా అనేది స్ట్రైట్ లైన్ అనేది గీసుకోవాలి. అంటే ఇలా మార్కింగ్ వేసుకొని దీన్ని అనేది స్ట్రైట్గా అనేది గీసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నుంచి ఇది క్రాస్గా రావాలండి, ఇటు సైడ్ వచ్చేది. ఇక్కడ చూడండి, దీన్ని ఇలా అనేది గీసేయాలి. ఇలా గీసుకోవాలండి. ఇది వచ్చేసి పాలిస్టర్ క్లాత్ అయి సరిగా పడట్లేదు. ఇక్కడ నుంచి ఇలా అండి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా గీసుకోవాలి. ఇప్పుడు దీన్ని అనేది మనము కట్ చేసేసుకుందాము. ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక మార్కింగ్ అనేది అంటే దాట్ అనేది పెట్టేసుకోండి. ఇక్కడ ఒక దాట్ అనేది పెట్టేసుకున్నామంటే కుట్టేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ముందర నెక్ అనేది గీసేసుకున్నాం కదా, ఈ నెక్ను కూడా కట్ చేసేసుకున్నాము. నేను ఏదో నెక్ అనుకొని ఇంకేదో గీసేసాను ఇక్కడ.
మ్యాక్సిమం నేను ఇది స్టార్ నెక్ ఎక్కువ యూజ్ చేస్తానండి. అంటే నెక్ అనేది బాగా ఉంటుంది, కూర్చుంటే కనుక చాలా బాగా వస్తుంది. అందుకోసము మీరు కాటన్ తీసుకోండి, లైనింగ్ పాలిస్టర్ బాగోదు. ఇంకా నా దగ్గర ఇదే ఉంటే ఇదే తీసుకున్నాను. ఇదైతే కటింగ్ అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ నెక్ అనేది కట్ చేసుకోవాలి. దీన్ని మళ్ళీ యథావిధిగా ఇలా పెట్టేసి ఇంకా మీరు నెక్ ఎంత కావాలనో అంత తీసేసుకోండి. మీరు అంటే ఎంత డీప్ ఎంత కావాలంటే అంత తీసేసుకోవచ్చు. నేనైతే 2 ఇంచుల 2.5 ఇంచుల ఎడల్పుతో తీసుకున్నాను. ఇంకా డీప్ వచ్చేసి నేను 6 ఇంచులు తీసేసుకుంటున్నానండి. 6 లేదా 6.5 తీసుకున్నామంటే సరిపోతుంది. బ్యాక్ నెక్ మన ఇష్టం, ఎలాగైనా పెట్టుకోవచ్చు. నేను ఎప్పుడూ డిఫరెంట్గా అయితే పెట్టుకోనండి, రౌండ్ నెక్కే బాగా అనిపిస్తుంది నాకైతే, అందుకోసమని రౌండ్ నెక్ అనేది పెట్టేస్తున్నాను. ఇంతేనండి, మనకు కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే కనుక నేను దీని కింద పాల్స్ తీసేసానండి. అలాగే వచ్చేసి దీని కింద లేస్ కూడా తీసేసాను. చూడండి లేస్ ఇదంతా దీనికి వచ్చినది. ఈ లేస్ కూడా మనము కింద జాయింట్ చేద్దాం అనుకుంటున్నాను. చూద్దాము, కుట్టిన తర్వాత బాగుంటే జాయింట్ చేస్తా, లేకుంటే లేదు. ఎందుకంటే చున్నీ దీని మీదకి వేసుకున్నప్పుడు ఈ లేస్ ఉంది కాబట్టి కొంచెం కనిపిస్తుందేమో అని నా ఉద్దేశము. ఇది ఇక్కడ జాయింట్ వచ్చింది కదండి శారీ అనేది తీసేద్దాము. ఇది చాలా జాగ్రత్తగా ఇప్పానండి ఇప్పేటప్పుడు, ఇది లేస్ అంది. ఎందుకంటే చీర అనేది జార్జెట్ కదా, చాలా మెత్తగా ఉందండి. ఇది గరుగ్గా ఉంది కానీ ఇదైతే చాలా మెత్తగా ఉంది శారీ అయితే ఇంకా చినిగిపోద్దో ఏమో అనేసి. ఇంకా లేస్ అనేది ఈ కొంగుకు దానికి ఇది లేస్ వచ్చింది కాబట్టి దీన్ని అలాగే పెట్టేశాను. దీనికి ఒకవేళ అవసరం ఉంటే తర్వాత ఇప్పేస్తాను. ఇది చున్నీగా అనేది వాడుకుంటానండి. దీన్ని ఇంకా మనం అంబ్రిల్లా కటింగ్ చేసేసుకోవాలి. హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ పెడుతున్నానండి. అంటే ఇక్కడికి వచ్చేటట్టు, అంటే కొంచెం ఇక్కడ కుచ్చు వచ్చేసి హ్యాండ్స్ దగ్గర మనకు హుక్స్ వస్తుంది కదా, ఆ టైప్ పెట్టేస్తా ఉన్నాను. ఈ డ్రెస్ అనేది కుట్టడం స్టార్ట్ చేద్దామండి. నేను ఆల్రెడీ దీనికైతే కనుక నెక్కు తిప్పేసానండి. నెక్కు తిప్పేసేదే కదా అనేసి ఏం చూపించలేదు. అన్నీ అసలైన క్లాత్కి అనేది జాయింట్ అనేది చేసేసాను. ఇక్కడ చూడండి, ఇటు సైడ్ కూడా జాయింట్ చేశానండి. ఇప్పుడు దీన్ని కూడా ఇటు పక్కగా జాయింట్ అనేది చేసేసుకుందాము. ఇవన్నీ నేను చాలాసార్లు చూపించాను కదండి, అందుకోసమే ఏం చూపించట్లేదు. నార్మల్గా నేను జాయింట్ చేస్తూ ఉన్నాను. జాయింట్ చేస్తా అంటే మీకు కూడా అర్థమవుతుంది కదా అనేసి. ఇది ఒక హాఫ్ ఇంచ్ లోపలికి పెట్టేసి క్లాత్ అనేది జాయిన్ చేసేసుకోవాలి. అన్నీ కరెక్ట్గా రావాలండి, అది మటుకు చూసుకోండి. ఇప్పుడు చూడండి, మనకు ఇక్కడ టెస్ట్ దగ్గర వచ్చాక లూజ్ లూజ్ వచ్చింది చూడండి. ఇలా లూజ్ లూజ్ వచ్చిందంటే మనకు టెస్ట్ అనేది కరెక్ట్గా అనేది కూర్చుంటుంది. రెండు వైపులా జాయిన్ చేసిన తర్వాత ఇలా ఉంది. ఇప్పుడు ఇంకో కుట్టు అనేది వేసుకుందాము. ఎప్పుడైనా కానీ డబల్ కుట్టు వేసుకోవాలండి. ఇలా జాయింట్లు వేసుకునే దానిలోకి అనేది డబల్ కుట్టు అనేది, అది కూడా చిన్న కుట్టు పెట్టుకొని డబల్ కుట్టు వేసుకోవాలి. ఇలా డబల్ కుట్టు వేసుకున్న తర్వాత ఇది నెక్ తిప్పేయడం అంటే నార్మల్గా తిప్పేయలేదండి. జాయిన్ చేసిన తర్వాత అసలైన క్లాత్ లైనింగ్ క్లాత్ వేరే క్లాత్ వేసి ఇలా అయితే తిప్పేసానండి. వేరేదంటే లైనింగ్ వేసి తిప్పేసాను, లైనింగ్ క్లాత్ పెట్టేసి. అందుకు కుట్టు వేసేటప్పుడు ఇక్కడ కొంచెం క్లాత్ కుట్టు పడింది, అది కుచ్చు కనిపిస్తూ ఉంటే అది అనేది తిప్పేసానండి. ఇది అనేది తర్వాత మనం హెమ్మింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా వచ్చేసింది కదా. ఇలాగనే బ్యాక్ భాగం కూడా మెడ తిప్పేసానండి. తిప్పేసి ఇలా థ్రెడ్స్ అనేది పెట్టేశాను. ఇప్పుడు షోల్డర్ మాత్రం జాయిన్ చేసేసుకున్నాము. షోల్డర్లు అనేది జాయిన్ చేశానండి. జాయిన్ చేసిన తర్వాత హ్యాండ్స్ అనేది కుట్టుకుందాము. హ్యాండ్స్ అనేది నేనేమి మళ్ళీ కుట్టు కింద వేయలేదండి. ఇదైతే కనుక నేను చెరుగులు కుట్టినప్పుడు చీర కుట్టినది, అది అలాగనే ఉంటే నేను అలాగే ఉంచేసాను. అంటే ఏం తీయలేదు, దీన్ని తీసేమి కుట్టలేదు. ఇక దీన్ని ఇలాగనే అనేది చేతులు హ్యాండ్స్ అనేది జాయిన్ చేసేసుకున్నాము. హ్యాండ్స్ అనేది రెండు వైపులా కుట్టేసానండి. కుట్టిన తర్వాత మన చైన్ అనేది ఉక్సులు అని చెప్పాను కదండి, అందుకోసము మన చేతిని అనేది కొలుచుకుందాము. ఆగవే చూడండి, మనకు ఒక 7 ఇంచులు అలా వచ్చిందండి. 7 ఇంచుల కన్నా ఏమి అంటే ఎక్కువ అవసరం లేదు, 7 ఇంచులు అలా వచ్చింది. మనకు 7 ఇంచులు వచ్చింది కదా. ఇప్పుడు మనము ఒకవల్ల కుట్టు అనేది వేసేసుకోవాలండి. దానికోసం అనేది ఈ రెండు అనేది హ్యాండ్స్ దగ్గర దీన్ని అనేది కరెక్ట్గా పెట్టేసేయండి. మీకు నేను హ్యాండ్స్ ఉక్స్ పెట్టుకోవడానికి హ్యాండ్స్ ఒకటే కరెక్ట్గా చూపిస్తున్నానండి. ఇప్పుడు చూడండి, మనకు వచ్చేసి 7 ఇంచులు కదా, 7 ఇంచులను సగం చేస్తే 6.5 వస్తుంది. సరే అండి, 7 ఇంచులను సగం చేస్తే 3.5 వస్తుంది. 3.5 వస్తుంది కదా, మనకు మడుపుకు కావాలి కాబట్టి 4 ఇంచులు అలా తీసేసుకుందాము. 4 కొంచెం 4 కన్నా కొంచెం ఎక్కువగానే తీసేసుకుందాము. ఇక్కడ నుంచి ఒక 2 సారీ అండి, ఒక 4 ఇంచులు లేదా 5 ఇంచులు అనేది మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ మార్కింగ్ 5 ఇంచులు వేసుకున్నారు కదా, ఇక్కడికి వచ్చే లోపల మనకు హ్యాండ్ ఎక్కాలి కాబట్టి ఇక్కడ 5 ఇంచులకు లేదా 4 ఇంచులు ఉండేటట్టు అనేది చూసుకోండి. అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చే లోపల అలాగే వచ్చేసి ఇది అనేది మనకు సమానంగా ఉండేటట్టు చూసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ మార్కింగ్ వేసుకున్నాం కదా, ఈ నుంచి 4.5 ఇంచు తీసుకున్నానండి. 4.5 ఇంచు దగ్గర మార్కింగ్ వేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ దగ్గరికి మనం ఇలా సూదిని తీసుకుపోయి ఇక్కడ కొంచెం రబ్ చేయాలి. అలా రబ్ చేసేసి ఇక్కడ నుంచి స్ట్రైట్గా కుట్టు అనేది వేసేసుకోవడమేనండి.
ఇప్పుడు ఇంకా మనం సంక లూజ్ ఎంత ఉందో ఆ లూజుని పట్టించి కుట్టు వేసేసుకోవడమే. ఇలా ఇక్కడ వరకు కుట్టు వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ ఉంది చూడండి, ఈ క్లాత్ని మొత్తం అనేది ఇలా కట్ చేసేసుకోండి. అంటే పూర్తిగా కాదండి, మనకు కొంచెం గ్యాప్ వదులుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇక్కడ అనేది ఇప్పుడు చూడండి, ఇక్కడ మార్కింగ్ అయితే వేసుకున్నాం కదండి. మనకు వచ్చేసి 4 ఇంచుల కాడికి అనేది తీసుకోవాలి. 4 ఇంచుల కాడికి నుంచి ఇది ఇంకొంచెం ఎక్కువగా ఉందండి, దీన్ని కట్ చేసేసుకుందాము. ఓకే, ఇప్పుడు ఇక్కడ నుంచి మనము మర్చుకోవాలి. ఇలాగా ఇలా మడిచి ఇలా కుట్టు వేసేసుకో. ఇప్పుడు ఓపెన్స్ కుట్టు వేస్తాను చూడండి టాప్కు, అలాగనే సేమ్ ప్రాసెస్ ఇలా కుట్టు అనేది వేసేయాలి ఓపెన్స్ దగ్గర. చూడండి, ఇలా ఓపెన్స్ వచ్చేటట్టు కుట్టు వేసుకోవాలి. మనం ఇక్కడ ఉక్స్ పెట్టుకున్నామంటే ఇలా వస్తుంది. ఇది అనేది మన చేతికి ఇలా ఉంటుందండి. ఇక్కడ ఉక్స్ అనేది పెట్టేసుకోవాలి అంతే. ఇంకా దీనికి అనేది మనం అంబ్రిల్లా కటింగ్ చేసాం కదా, దాన్ని జాయింట్ అనేది చేసేసుకున్నాము. డ్రెస్ అనేది చూడండి కింద కూడా కుట్టు అనేది వేసేసాను. ఇంకా దీన్ని అయితే ఇంకా జిగ్జాగ్ చేపియాలండి. నా దగ్గర జిగ్జాగ్ మిషన్ లేదు, వేరే వాళ్ళతో అనేది చేపిస్తాను. నేను చెప్పాను కదండి దీనికి బార్డర్ వేద్దాం అనుకుంటున్నాను, అంటే బార్డర్ చూసి బాగుంటుందో లేదో వేద్దాం అనుకున్నాను అని చెప్పాను కదా. ఏందోనండి నాకైతే బార్డర్ బాగుండదు అనిపించేసింది దీనికి ఇలా వేయడానికి. చూస్తుంటే దీనికి ఏదో ఈ చీర మీద బార్డర్ అయినా కానీ వేరే దాని మాదిరిగా అనిపిస్తూ ఉంది. అందుకోసమే నేను వేయట్లేదండి బార్డర్ ఏమి, నాకైతే నచ్చలేదు. మీకు ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు దీని మీదకి చున్నీ రెడీ చేసుకుందామండి. చీరలోదే వచ్చిన క్లాత్ అనేది నేను కొంచెం మొత్తము పెట్టుకున్నామంటే ఎడల్పు ఎక్కువ అయిపోతుంది. అందుకోసమే ఒక 10 ఇంచులు అనేది నేను ఈ వారకున్నది కట్ చేశాను. కట్ చేసి రెండు పక్కల ఇలా మడిచి అయితే కుట్టానండి. మడిచి కుట్టిన తర్వాత దీనికి లేస్ వచ్చింది కదండి, మనకు ఈ పెద్ద బార్డర్ ఉన్న లేస్ వచ్చింది కదా, ఈ లేస్ అనేది మనము ఇక్కడ కింద అటువైపు ఇటువైపు కింద మాత్రమే వేసుకుందామండి. రెండు వైపులు అనేది కింద మాత్రమే ఇలా వేసేసుకుందాము, ఇటు సైడు ఇటు సైడు. ఇదిగోండి ఇలా అయితే కనుక రెండు వైపులా బార్డర్ అయితే వేసాను, కింది వైపు మాత్రం వేసినది. ఇప్పుడు ఈ చున్నీని సగం చేసుకుందాము. చూడండి ఇలా మడుచుకొని ఇలా సగం అనేది చేసి ఇక్కడ అనేది ఒక చాక్ పీస్తో మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. చున్నీని మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇందులో నుంచి నేనైతే ఒక ఈ ఫ్లవర్ వచ్చినది అనేది కట్ చేసుకున్నానండి. దీన్ని అనేది ఇప్పుడు చూడండి ఈ ఫ్లవర్ కాడికి ఇది లోపలికి ఇలా పెట్టేసి కుట్టు వేసేసుకున్నాము. ఇలా వేసుకున్న తర్వాత ఇంకొక వైపు కూడా సేమ్ ప్రాసెస్ అండి.
చూడండి, ఇలా వేసుకున్న తర్వాత మనము మార్కింగ్ వేసుకున్నాం కదా, చూడండి ఇక్కడ మార్కింగ్ వేసుకునేది, దీన్ని కూడా సగం చేసేసుకొని ఇలా మార్కింగ్ అనేది వేసేసుకోండి. మార్కింగ్ వేసుకున్న తర్వాత ఈ మార్కింగు ఇప్పుడు మనకు చున్నీకి వేసుకున్నాం చూడండి, ఇక్కడ కనిపిస్తుందో లేదో, ఈ మార్కింగు ఇలా పెట్టేసుకొని ఒక కుట్టు అనేది వేసేసుకున్నాము. ఇప్పుడు చూడండి, ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఈ చున్నీని సగం చేసాం కదా, దీన్ని ఇలా పెట్టేసి మనము ఇలాగిన ఒక ఉక్స్ పెట్టుకున్నాం అనుకోండి, చున్నీని అంత లోపలికి పెట్టేసి ఇక ఇక్కడ ఒకటి బటన్ కానీ లేదా ఉక్స్ కానీ పెట్టుకుంటే మనకు చున్నీ ఇలా వస్తుందండి. మనం వేసుకున్నప్పుడు చున్నీ అనేది ఇలా వస్తుంది. అంటే ఇలా మెడకు మాత్రం వేసేసుకోవచ్చు. లేదు ఇలా వద్దు చున్నీ అనుకున్నప్పుడు దీన్ని ఓపెన్ చేసామనుకోండి, ఇలా వస్తుంది. మనం భుజం మీద ఇలా వస్తుంది ఓపెన్ చేస్తే. ఇక్కడ మనం ఇలా వేసుకున్నాం అనుకోండి, చున్నీ మామూలు నార్మల్గా ఇలా వచ్చేస్తుంది. వద్దనుకున్నప్పుడు దీన్ని మళ్ళీ ఇలా చేసి ఇక్కడికి మనం ఉక్సు ఇట్లా పెట్టుకున్నామంటే మన సరిపోతుంది. అంటే ఇలా వచ్చేస్తుంది మనకు. బాగుంది కదా ఐడియా. నేను ఇక్కడైతే కనుక ఉక్సులు పెట్టేస్తానండి. ఇక్కడ అనేది ఉక్స్ అనేది పెట్టేస్తాను, అప్పుడు సరిపోతుంది. రెండు విధాలుగా ఈ చున్నీని అనేది యూజ్ చేసుకోవచ్చు, ఒకటే విధంగా కాకుండా. మనము ఇప్పుడు ఈ లేస్ పెట్టి ఇక్కడ కుట్టు ఇక్కడ కుట్టు వేసామనుకోండి, ఈ చున్నీ ఇప్పుడు ఎలా కుట్టు వేసామో అలా మాత్రం వేసుకొని ఉంటుంది, ఇంకొక విధంగా అనేది వేసుకొనికైతే ఉండదు. అందుకోసం దీనికైతే ఉక్సులు పెట్టేద్దాము. చూడండి, డ్రెస్ అయితే ఇంకా వేసుకున్నాను, ఉక్సులు అయితే పెట్టేశాను, కానీ హ్యాండ్ లూజ్గా ఉండి జారిపోతూ ఉన్నాయి. దీనికన్నా కొంచెం టైట్ పెట్టుకున్నామంటే ఇట్లా మనకు ఇలా కుచ్చు అనేది చాలా బాగా కనిపిస్తుంది. నేను లూజ్ పెట్టేసిందన్న సరిగా అనేది కనిపించలేదు, ఇది కొంచెం టైట్గానే ఉంది, ఇది ఎక్కువ లూజ్గా ఉంది. ఈ చున్నీకి కూడా అనేది ఉక్సులు పెట్టేశానండి. ఇటు సైడు ఇట్లా ఉక్సులు పెట్టి ఇలా వేసుకుంటట్టు అయితే కనుక పెట్టేశాను. నాకు తెలిసినంతలో చున్నీ దీని మీద సెట్ కాలేదు అనిపించేసింది. దీని మీద వైట్ పాయింట్ వైట్ చున్నీ అనేది కూడా వేసుకోవచ్చు. నేను ఈ చున్నీకి సెట్ కావాలనేసి బ్లాక్ పాయింట్ అయితే కనుక వేసుకున్నాను. చున్నీని నేను ఇలాగే వేసుకోలేనండి, ఇంట్లో ఉన్నా వేసుకోగలనేమో కానీ బయటకు పోతే కనుక అస్సలు వేసుకోలేము. ఇలా వేసుకోవడానికి ఉంటుంది అనేసి ఇలా ఉక్సులు ఇట్లా పెట్టేశాను. ఇలా అనేది మనం వేసేసుకోవచ్చు. చూడండి, ఇది ఒక విధంగా అనేది వేసుకోవచ్చు మనకు నచ్చినట్టు. నేను ఇందాక చెప్పినట్టుగా ఇలా అయినా కానీ వేసుకోవచ్చు, ఇలా అయినా వేసుకోవచ్చు, రెండు విధాలుగా ఉంటుంది కదా అనేసి అయితే అనుకున్నాను నేను. నాకు ఇది ఈ శారీ నచ్చింది ఏంటంటే కనుక ఈ బ్లాక్ దీనికి సెట్ కాలేదేమో అనిపిస్తూ ఉంది. ఇప్పుడైనా కానీ నేను చున్నీగా చేసుకున్నా కానీ సెట్ కాలేదేమో అనే మైండ్లోనే ఉన్నాను. ఇప్పుడు వైట్ కలర్ చున్నీ కూడా వేసుకున్నాము, మనకు ఒక ఐడియా అనేది వస్తుంది.
ఇది నా ఇంట్లో ఉన్న వైట్ కలర్ చున్నీ. అలా వైట్ ప్యాంట్ వేసుకున్నామంటే మనం వైట్ చున్నీ అనేది ఇలా వేసేసుకోవచ్చు, లేకుంటే కనుక ఈ చున్నీ అనేదైనా కానీ వేసుకోవచ్చు. నేను ఇందాక చెప్పినట్టుగా ఇదే చున్నీ అనేదైనా కానీ ఇలా వేసేసుకోవచ్చు అండి. ఇంకా మన ఇష్టము. నేనైతే కనుక ఎలా వేసుకుంటానో తెలియదు. డ్రెస్ అంటే వేసుకుని బయటికి వేసుకొని వెళ్ళేటప్పుడు ఎలా వేసుకుంటానో తెలియదు. అంటే రెండు విధాలకు కూడా వేసుకోవచ్చు. ఈ డ్రెస్లో నెక్ కూడా అనేది చాలా బాగా వచ్చింది చూడండి. నెక్ అయితే కనుక పర్ఫెక్ట్గా వచ్చేసింది. బ్యాక్ నెక్ కూడా అలాగే వచ్చిందండి. ఇది జారిపోతూ ఉంది. ఇంకా చూసారు కదా పాత శారీతో డ్రెస్ కుట్టుకునే విధానము, దాంతోనే చున్నీ తయారు చేసుకునే విధానం. అది కాక ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న హ్యాండ్స్ ఏమంటే లూజ్గా ఉన్నాయి. డ్రెస్ ఎలా ఉంది అనేసి కామెంట్ చేయండి. ఫుల్ ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. బాయ్.